సాధారణంగా సోషల్ మీడియాలో సినీ తారల చైల్డ్హుడ్ ఫోటోస్ తెగ వైరల్ అవుతుంటాయి. ఇప్పుడు మాత్రం ఓ హీరో చిన్ననాటి ఫోటో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. బాలనటుడిగా తెరంగేట్రం చేసి ఆ తర్వాత హీరోగా బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నారు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో తనదైన ముద్ర వేసిన ఈ హీరో ఇప్పుడు మాత్రం సినిమాలకు దూరంగా ఉంటున్నాడు. ఇంతకీ అతడు ఎవరంటే అమ్మాయిల డ్రీమ్ బాయ్, ఇండస్ట్రీలో సంచలనం సృష్టించిన హీరో ఇప్పుడు సినిమాలకు దూరంగా. పైన ఫోటోలో కనిపిస్తున్న కుర్రాడిని గుర్తుపట్టారా? ఒకప్పుడు తెలుగులో క్రేజీ హీరో, ముఖ్యంగా అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువే. సెలబ్రిటీ ఫ్యామిలీ నుంచి సినీ రంగంలోకి బాలనటుడిగా అడుగుపెట్టాడు. చిన్నప్పుడే ఎన్నో సినిమాల్లో తన అద్భుతమైన నటనతో ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత హీరోగాను రాణించాడు. హీరోగా ఫస్ట్ మూవీతోనే బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. తక్కువ సమయంలోనే మంచి క్రేజ్ సొంతం చేసుకున్నాడు. ఒకప్పుడు అతడు ఇండస్ట్రీలో లవర్ బాయ్. ముఖ్యంగా ప్రేమ కథ చిత్రాలతో సినీ రంగంలో తనదైన ముద్ర వేశారు. తెలుగు ప్రేక్షకులకు ఇష్టమైన హీరో అతడు. కానీ ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటున్నాడు. ప్రస్తుతం అతడి వయసు 42 సంవత్సరాలు. ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉంటున్నారు. అలాగే చాలా సంవత్సరాలుగా కెమెరాకు సైతం దూరంగా ఉంటున్నాడు. ఇంతకీ అతడు ఎవరో గుర్తుపట్టారా? ఆ హీరో మరెవరో కాదండి, ఒకప్పటి హీరో తరుణ్. ఒకప్పటి హీరోయిన్ రోజా రమణి, నటుడు చక్రపాణి దంపతుల కుమారుడు తరుణ్. అంజలి సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్ గా సినీ రంగంలోకి అడుగుపెట్టాడు. ఆ తర్వాత చిన్న వయసులోనే బాలనటుడిగా దళపతి, ఆదిత్య 369, గౌరమ్మ, తేజ, సాహసం వంటి చిత్రాల్లో నటించారు. కొన్నాళ్లకు నువ్వే కావాలి సినిమాతో హీరోగా తెరంగేట్రం చేశారు. మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. దీంతో తెలుగులో తరుణ్ కు వరుస అవకాశాలు క్యూ కట్టాయి. తెలుగులో ప్రియమైన నీకు, నువ్వు లేక నేను లేను, చిరుజల్లు, నువ్వే నువ్వే, అదృష్టం, నిన్నే ఇష్టపడ్డాను వంటి హిట్ చిత్రాల్లో నటించి తనకంటూ ప్రత్యేక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. అయితే ఒకప్పుడు వరుస హిట్స్ అందుకున్న తరుణ్ ఆ తర్వాత మాత్రం వరుస ఫ్లాప్లతో సతమతమయ్యాడు. దీంతో నెమ్మదిగా అవకాశాలు తగ్గిపోవడంతో సినిమాలకు దూరమయ్యాడు.